హాయ్ అండి, welcome to my channel My Kitchen. నేను మీ సుకన్య. ఈరోజు మనం వినాయక చవితి స్పెషల్ అండి రవ్వ కేసరి. ఎక్కువ నెయ్యి వాడకుండా రవ్వ కేసరి టేస్టీగా రావాలంటే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అలాగే ఈజీగా చేసుకునే రెసిపీ అండి. టెన్ మినిట్స్ టైం ఉంటే చాలు, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అలాగే ఈ రెసిపీని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం my kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రవ్వ కేసరిని ఎలా చేసుకోవాలో చూద్దాం. వన్ కప్పు రవ్వకి త్రీ కప్స్ వాటర్ తీసుకొని గోరువెచ్చని వాటర్ కాగా కాగబెట్టేసుకోండి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో ఒక పెద్ద టేబుల్ స్పూన్తో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి అంతటిని కొంచెం బాగా కరగబెట్టుకోండి. కొంచెం కరిగించుకున్నాక ఈలోపు మనం తీసుకున్న బాదం పప్పు అలాగే జీడిపప్పుని కొంచెం సన్నని ముక్కల్లాగా కట్ చేసుకొని వేసేసుకోండి. తర్వాత కాగిన నెయ్యిలో మనం కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు అలాగే జీడిపప్పు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే కడాయిలో వన్ కప్పు రవ్వ వేసుకోండి. వన్ కప్పు రవ్వ వేసేసుకొని బాగా సిమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోండి. మంచి రవ్వ వేగిన స్మెల్ వస్తుందండి. అలా ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేసుకోండి, లేదంటే రవ్వ అనేది మాడిపోతుంది. రవ్వని బాగా ఫ్రై చేసుకున్నాక బాగా కలుపుకోండి. ఒకసారి కలుపుకున్నాక మనము ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో త్రీ కప్స్ వాటర్ని కాగబెట్టుకొని పెట్టుకున్నాం అని చెప్పాను కదా. ఆ వాటర్ని ఇప్పుడు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండలు కట్టకుండా గరిటెతో బాగా కలుపుకోండి. వాటర్ వేసేటప్పుడు మనం వేడి వాటర్ వేసాం కాబట్టి గడ్డలు అనేది కట్టవండి. ఒకసారి గరిటెతోటి సిమ్లో పెట్టి కలుపుకుంటే సరిపోతుంది. గోరువెచ్చని వాటర్ కాకుండా కొంచెం కోల్డ్ వాటర్ వేస్తే ఏంటంటే ఉండలు కడతాయి రవ్వ అనేది. తర్వాత వాటర్ మొత్తం వేసేసుకున్నాక చూసారా, కరెక్ట్గా వాటర్ అనేది సరిపోయింది. రవ్వ కూడా పర్ఫెక్ట్గా ఉడికింది. చూసారా, ఎక్కడా ఉండలు లేకుండా చాలా బాగా ఉడికింది రవ్వ. తర్వాత ఇక్కడ నేను షుగర్ పౌడర్ తీసుకున్నానండి. వన్ కప్కి one and half cup sugar అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను పౌడర్ షుగర్ వాడాను కాబట్టి వన్ కప్పు షుగర్ వేసుకున్నాను. వన్ అండ్ హాఫ్ కప్ సరిపోతుంది వన్ కప్కి. వేసుకున్నాక ఇక్కడ మనం పెద్ద టేబుల్ స్పూన్తో నాలుగు టేబుల్ స్పూన్లు నెయ్యి వాడుకుంటున్నామండి. సరిపోతుంది కరెక్ట్గా. అంటే ఎక్కువ నెయ్యి తినని వాళ్ళు ఇలా వేసుకుంటే సరిపోతుంది. కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ మధ్య మధ్యలో రవ్వ అనేది బాగా కలుపుకోండి. తర్వాత నెయ్యి వేసాక మంచిగా కలుపుకున్నాక కొంచెం కలర్ వేసుకోండి. ఈ ఫుడ్ కలర్ అనేది మీ ఆప్షన్ అండి, మన ఇష్టం అయితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఇక్కడ కలర్ వేసాక బాగా కలుపుకోండి. తర్వాత మనం తీసుకున్న నెయ్యి అంతటిని కొంచెం ఉంచేసుకొని మిగతా నెయ్యి అంతా వేసేసుకొని బాగా కలుపుకోండి. చూసారా, కరెక్ట్గా సరిపోయింది. అలాగే టెక్స్చర్ కూడా బాగా వచ్చింది పర్ఫెక్ట్గా. ఇంకా తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని లాస్ట్లో జీడిపప్పు వేసేసుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ పాటు కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. అందులో స్టవ్ మీద ఉంచేస్తే మాత్రం రవ్వ అనేది గట్టిపడిపోతుంది. జీడిపప్పు వేసుకున్నాక ఒక టూ మినిట్స్ పాటు కలుపుకొని సర్వ్ చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోయే ఈజీ అండ్ టేస్టీ రెసిపీ రవ్వ కేసరండి. ఇది ప్రసాదంగా కూడా వాడుకోవచ్చు. అలాగే ఏదైనా ఫంక్షన్స్ చేసుకునేటప్పుడు చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మాత్రం ఈ రెసిపీని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం My Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.